ఏంటంటే సార్, ఇప్పుడు మనకు గవర్నమెంట్ పరంగా మనకు ఇక్కడ ఫ్రీ బస్ ఎప్పుడైతే పెట్టినారో అప్పటి నుంచి మాకు తినే తిండికి కానీ, ఇంటికి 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 కానీ, ఫీజు పై పిల్లల ఫీజుకు కానీ, ఆటో కిరాయిలకు కానీ, ఇటు ఈఎంఐ కట్టుకోలేక డ్రైవరు, అటు ఇంటి వాళ్ళకు సాధలేక ఈ రోజు డైలీ కొట్లాటలు ఇంతే తప్పితే ఇంకా కొత్తగా ఏం లేదు అక్కడ.
ఓకే.
ఈ ర్యాపిడో, ఓలా, ఊబర్ ప్లస్ పన్నెండేళ్ల నుంచి ఇటు ఇక్కడ మీటర్ రేటు పెరగలేదు.
ఓకే.
నిత్యావసరాల ధరలు పెరుగుతున్నాయి. సం ఇప్పుడు ఎవడైతే ఏదైనా తయారు చేసినాడు అనుకో, వానికి రైట్స్ ఉన్నాయి.
ఓకే.
ఆ ఎంఆర్పి ఎంత పెట్టుకోవాలి ఏంది అనేది. మా ఆటో డ్రైవర్ మాత్రం రైట్స్ లేవు దాన్ని పెంచుకోవడానికి.
ఉన్నాయి కదా, కిలోమీటర్కి ఇంత అని చెప్పి గవర్నమెంట్ ఇచ్చింది కదా.
కిలోమీటర్ సార్, బేసిక్ మీటర్లో ఇప్పటి వరకు రేటు పెరగలేదు, పన్నెండేళ్ళు అవుతుంది సార్.
ఓకే.
ఇక్కడ గ్యాస్ రేటు పెరుగుతుంది, పెట్రోల్ రేటు పెరుగుతున్నది. కానీ మా ఇబ్బంది ఏంటంటే first point Ola, Uber, Rapido plus meter ధరలు పెంచాలి.
మీకు ఇబ్బంది ఏంటి చెప్పండి ఇప్పుడు?
ప్లస్ మనకి ఇక్కడ ఏంటంటే అవుట్స్కట్స్ అంటే మన డిస్టిక్ వెహికల్స్ వస్తున్నాయి కొన్ని, ఆ డిస్టిక్ వెహికల్స్ అని మనం పట్టించుకోవాలి.
ఓకే.
ఇక్కడ సిటీ పర్మిట్ మాత్రమే వాళ్ళకు అటాచ్మెంట్ ఇవ్వాలి ఎక్కడైనా సరే.
ఈ డిమాండ్ మీరు ముందు నుంచి చేస్తున్నారా ఇట్లా?
సార్ ఇంతకుముందు పన్నెండేళ్ళ నుంచి చెప్పినా కూడా ఏ ప్రభుత్వం పట్టించుకోలేదు కాబట్టి ఇప్పుడు ఇంకా గట్టిగా చేద్దామనే ఆలోచనతోటి ఈ రోజు ఇటువంటి సమ్మె చేయడం స్టార్ట్ అయింది.
ఓకే.
ఫ్రీ బస్సు వల్ల సర్వనాశనం అయినాము. ఏ ఆడవాళ్ళు ఏ ఆడవాళ్ళు కూడా అడగలేదు మిమ్మల్ని ఫ్రీ బస్సు పెట్టమని.
ఓకే.
నేను కూడా వేసిన ఓటు, నా మా భార్య వేసి మా పిల్లలు కూడా వేసినారు. ఇటువంటి వాళ్ళకు మేము డ్రైవర్లో ఉండి ప్యాసింజర్ బ్యాక్ సైడ్ కూర్చుంటే ఏమమ్మా ఎవరికి వేస్తావు ఓటమ్మా అంటే పలానానికి కాదమ్మా, పలానా ఈ తరానికి ఒకసారి మార్పు చూద్దాము అని ప్రతి తోటి ప్రతి ఒక్క డ్రైవర్ తోటి కానీ, ప్రతి ఒక్క ప్యాసింజర్ తోటి కానీ, ప్రతి ఒక్క కొలీగ్ తోటి మాట్లాడుకుంటూ ఇక్కడ దాకా తీసుకొచ్చినాం.
ఓకే.
గెలి గెలిపించుకున్న ప్రభుత్వానికి సంతోషం ఒకటి ఏంటంటే యాదగిరిగుట్ట యాదగిరిగుట్టలో ఏదైతే డ్రైవర్లు ఉన్నారో వాళ్ళు రెండేంచి ఎంత సఫర్ అయినారో మాకు తెలుసు అది.
ఓకే.
కానీ ప్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు చేస్తున్నాను. ఈ రోజు రేవంత్ రెడ్డి గారి సర్కారు వచ్చిన తర్వాత ఆటో డ్రైవర్లకు పర్మిట్ ఇచ్చి పైకి ఎక్కేయడానికి ఛాన్స్ ఇచ్చారు కాబట్టి అదొక మంచి గుడ్ న్యూస్ మాకు అది.
ఓకే.
కానీ అటువంటి సిచ్యువేషన్ మళ్ళీ రిటర్న్ మాకు రావద్దు. ఇంకా రెండేళ్ళు మూడేళ్ళు పొడిగించకుండా పన్నెండు వేలు మాకు వద్దు.
ఓకే.
మీరు
మీ మీకు ప్రభుత్వము మీకు సహాయం చేస్తుంది ఆటో డ్రైవర్లకి అని చెప్తుంది కదా.
అవును సార్, సహాయం ఎటువంటి ఎటువంటి విధానము అంటే సార్ పన్నెండు వేలు ఇస్తా అంటున్నారు. పన్నెండు వేల రూపాయలు అంటే సంవత్సరానికి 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 పన్నెండు వేల రూపాయలు అంటే రోజుకి ముప్పై మూడు రూపాయలు వెళ్తుంది సార్.
రండి.
ఆ ముప్పై మూడు రూపాయలు మేము సంపాదించుకోలేమా? ఆ ముప్పై మూడు రూపాయలు మాకు వద్దు.
ఓకే.
మాకు కావాల్సింది అంటే ఓలా, ఊబర్, ర్యాపిడో ప్లస్ బైక్లలో కూడా వైట్ ప్లేట్లు ఉన్నాయి, అవి కూడా తీసేయాలి.
ఇప్పుడు మీ డిమాండ్ ఏంటి చెప్పండి.
మా demand first Ola, Uber, Rapido plus free bus తీసేయాలి.
ఫ్రీ బస్ ఫ్రీ బస్సు తీసేయాలి.
ఫ్రీ బస్సు తీసేయాలి. అసలు నీ ఇబ్బంది ఏం చెప్పండి.
సార్ ఫ్రీ బస్సులు తీసేయాలి మొదటిది. రెండోది ఏంటంటే డిస్టిక్ వెహికల్కి ఇక్కడ పర్మిట్ ఇవ్వద్దు. ఎందుకంటే మేము రెండు లక్షల నలభై వేలు గవర్నమెంట్ కడుతున్నాం, వాడు రూపాయి కట్టకుండా వచ్చి తిరుగుతున్నాడు. మేము డైలీ ప్రతి ఊబర్ ఓలా ఊబర్
ఈ విషయాన్ని మీ అసోసియేషన్ కానీ గవర్నమెంట్ దృష్టికి తెచ్చారా? అది
తెచ్చారు సార్.
మేము ప్రతిసారి తీసుకుపోయినప్పుడల్లా వాళ్ళు వింటారు, పక్కన ఫైల్ వాడేస్తారు.
తెచ్చారు సార్.
అది
ఓకే, మీరు డిమాండ్ చేయొచ్చు కదా, బాగా డిమాండ్ చేసి.
డిమాండ్. ఇప్పుడు మీరే మీరే మేము పది మందిని కలిసి ధర్నా చేస్తున్నాం, పక్కన పది ఆటోలు నడుస్తున్నాయి. మా దాంట్లో మా మా దాంట్లో మా వాళ్ళు కూడా చక్కగా లేరు.
ఓకే
రెండోది ముఖ్యమంత్రి గారికి విన్నపించుకోవడం ఏంటంటే ఇది మీ మీద కోపంతోనే చేస్తలేము, పబ్లిక్ న్యూసెన్స్ చేస్తలేము.
ఓకే
దయచేసి సార్ అర్థం చేసుకోండి. మీరు ఫ్రీ బస్సు లేకపోతే ఏమన్నా పెట్టుకోండి, మా ఆటో డ్రైవర్లకు మీరు ఏం చేస్తారో ఫస్ట్ అది చెప్పండి.
ఓకే
చెప్పిన తర్వాత మా నిర్ణయాలు ఇప్పుడు ఎప్పుడు త్వరలో మన ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయి కదా, అప్పుడు నీకు ఈ దెబ్బ ఖచ్చితంగా పడుతుంది.
ఓకే ఓకే. కానీ
మేము డిగ్రీ చేసినాం, డిగ్రీ డిగ్రీ చేసినాం, నేను డిగ్రీ చేసిన ఆటో నడుపుతున్నా.
ఉన్నారు డ్రైవర్లు కూడా చదువుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు.
అందరం డిగ్రీలు చేసినాం, ఇంటర్లు చేసినాం, ఆటోలు నడుపుతున్నాం.
ఓకే, ఇప్పుడు మీకు ఉపాధి చెప్పండి, మీకు ఉపాధికి ఇబ్బంది ఏముంది చెప్పండి. ఉపాధికి మీకు ఇబ్బంది ఏముంది?
సార్ మెయిన్గా మాకు డిస్టిక్ వెహికల్ వలన మాకు ఇబ్బంది కలుగుతుంది. రెండోది
ఉమ్.
రెండోది రెండోది బైక్ కూడా వస్తున్నాడుగా, వాని ట్యాక్స్ ప్లేట్ ఉంటేనే నడుపుకోవాలి.
ఓకే.
వాళ్ళ ట్యాక్స్ ప్లేట్ లేనిది వైట్ వైట్ ప్లేట్తోనే నడుపుతున్నాడు.
ఉమ్.
ట్యాక్స్ ప్లేట్ లేని వైట్ ప్లేట్తో నువ్వు ఏ ఏ ఎక్కడన్నా ఎక్కించుకొని పోవచ్చా?
ఓకే, ఈ విషయాన్ని గవర్నమెంట్ దృష్టికి ఎందుకు తీసుకుపోలేదు మీరు?
గవర్నమెంట్కి తెలివి లేదా? మేము తీసుకుపోవాలన్నా?
మీరు ఓకే, గవర్నమెంట్ గవర్నమెంట్ ఉపాధి ఉపాధి కోసం అవకాశాలు కల్పించింది,
మేము తీసుకుపోయేంత వరకు మేము తీసుకుపోయేంత వరకు కాముంటారా
అన్న ఒక్క నిమిషం,
మీరు ఏం చేస్తున్నారు?
కాదు సార్? మేము తీసుకుపోయేంత వరకు ఉంటారా
నేను మాట్లాడతా
ఓకే
వాళ్ళు?
ఒక్క అన్న ఒక్క నిమిషం జరా.
రా చెప్పు.
గవర్నమెంట్కు మీరు ఏమన్నారు సార్?
గవర్నమెంట్ ఉపాధి కోసమే ఇచ్చింది కదా వాళ్ళకి.
ఇచ్చిర్రు కదా, నెలకు పన్నెండు వేల రూపాయలు, సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇస్తా అన్నాడు.
ఓకే,
ఎవరు?
ప్రభుత్వం ఇస్తాను,
రేవంత్ రెడ్డి గారు.
ఆగన్నా ఒక్క నిమిషం జర ఆగన్నా, ఇస్తా అన్నది.
ప్రభు ప్రభుత్వం ఇస్తా అన్నది.
మేము రెండు గంటలలో రెండు వేల రూపాయలు చేస్తాం మేము.
ఓకే,
అట్లాంటిది ఫ్రీ బస్ ఫ్రీ బస్సు పడ్డది.
సారు
పది రూపాయలు ఇంటికి కూరగాయల పైసలు కూడా వెళ్తాము మాకు
ఫ్రీ బస్ ఎందుకు ఇచ్చింది? మహిళా సంక్షేమం కోసం ఇచ్చింది కదా.
ఇచ్చింది కదా, మళ్ళీ వాళ్ళు ఎక్కాలి కదా
మేము వద్దంటలేం సార్, ఇయ్యని.
ఓకే,
మేము వద్దంటలేం, ఇయ్యని.
అన్నా.
దాన్ని మీరు ఎట్లా అబ్జెక్షన్ చేస్తారు?
ఇగో వాళ్ళు నేను చెప్తున్నానా, గుడ్డోళ్ళకు కుంటోళ్ళకు యాభై పర్సెంట్ మీద పడ్డోళ్ళకి వేయాలన్నా.
మీరు ఎలా అబ్జెక్షన్ చేస్తారు? Okay
ఇప్పుడు ఏంటంటే పనికిరాని పోరీలు కూడా ఎక్కి షికారీలు చేస్తారు ఉత్తగా.
okay okay right right
మాటనా లేదా అన్న? నేను కరెక్ట్ మాట్లాడతా, ప్యూర్ తెలంగాణ నాది.
ఓకే రైట్
ఒకటి ఎందుకంటే ఇది తప్పు ఇది మాట.
ఓకే
ఎందుకంటే మనము యాభై వేల మనం ఇచ్చినా కానీ రోజు పింఛన్ కూడా వేసిండు కేసీఆర్ ఒక మాట.
okay.
నూట యాభై రూపాయలు
Congress party కాంగ్రెస్ పార్టీ చెప్పిన కాబట్టి మీరంతా ఇష్టపడి వేశారు
అవును సార్.
సరే
అవును వేసాం
వేశారు ఓకే,
సరే ఓకే.
మేము ఫ్రీ బస్సు గురించి.
ఇప్పుడు మీకు ఇబ్బంది ఏంది చెప్పు. అది అదే కావాలి.
మా ఇబ్బంది ఒకటే, డిస్టిక్ ఆటోలకు పర్మిషన్ ఇవ్వద్దు, బైక్ వాళ్ళకి పర్మిషన్ ఇవ్వద్దు. అదే పైసలు పెడితే డిస్టిక్లో ఆటో వస్తుంది.
మీరు ఫ్రీ బస్ ఇచ్చిన తర్వాత ఇప్పుడు మీకు ఇబ్బంది ఏంది? అంత మునుపు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది మీ ఇబ్బంది?
అంతకు ముందుకు రోజు నేను అంతకు ముందుకు రోజు రెండు వేల రూపాయలు ఇంటికి తీసుకొని పోతుండే నేను.
ఓకే,
ఇప్పుడు రెండు వందలు కూడా లేవు ఇంట్లో పోనీకే.
ఎందుకు డిఫరెంట్ వచ్చింది అది?
ఫ్రీ బస్
ఫ్రీ బస్ వల్ల దెబ్బ పడుతుంది
ఓకే, ఫ్రీ బస్ అంటే మహిళలకే ఇచ్చింది కదా,
నేను ఏమంటున్నా తెలుసా సార్, నేను
సార్. మాత్రం అంటే మహిళలు ఒకటే వేసిండ్రా ఓట్లు? చెప్పండి, మహిళలు ఒకటే వేసిండ్రా?
అంటే ఆటోలో ఓన్లీ మహిళలే ఎక్కుతారా?
మహిళలు.
అవును సార్,
ఎక్కువ అయితే మహిళలే ఎక్కుతారు, జెంట్స్ బాయ్స్ చాలా తక్కువ మంది ఎక్కుతారు, మహిళలు మాత్రమే ఎక్కువ ఎక్కు- ఎక్కువ ఎక్కుతారు. అలాంటి వాళ్ళకు ఫ్రీ బస్ ఇచ్చారు కాబట్టి మాకు చాలా దెబ్బ పడ్డది.
ఇప్పుడు మీ డిమాండ్ ఏం చెప్పండి?
ఫ్రీ బస్సు బంద్ చేయాలి సార్.
క్యాన్సిల్ చేయాలి.
ఆ, ఫ్రీ బస్సు క్యాన్సిల్ చేయాలి. కాకపోతే ఒకటి ఏంటంటే డిస్టిక్ బస్సులు కూడా, డిస్టిక్ ఆటోలు కూడా అవి ఆపేసేయాలి. అదొకటి.
ఇంకొకటి, ఇంకొకటి, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, one second, one second, one second, one second, one second. మీరు మీరు ఆటో ఉంటే ఎవరైనా ఒక మహిళ కానీ ఎవరైనా వచ్చి ఆటో అడిగితే యాభై రూపాయలు ఏది రెండు వందలు అని డిమాండ్ చేస్తారనేది ఉంది కదా, మీ పైన జనాలు ఆరోపణ చేస్తారు.
ఓకే సార్, అటువంటి డ్రైవర్ కంపల్సరీగా మీరు ఎటువంటి ఏ పిఎస్ అయినా సరే కంప్లైంట్ చేయొచ్చు.
ఓకే సార్, ఇది మటుకు-
వెహికల్ నంబర్ ఉంటుంది, డ్రైవర్ ఫోటో కానీ డ్రైవర్ వీడియో కానీ తీసి మీరు కంప్లైంట్ పెట్టే
ఎక్కువ అడిగితే ఇమీడియట్ యాక్షన్ తీసుకోవచ్చు సార్.
ఇది ఉందా లేదా చెప్పండి. ఇది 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 ఉందా?
ఉంది సార్, ఇది అయితే ఉంది, కొన్ని జాగాలు ఉంది, కొంతమంది ఉన్నారు దొంగ దొంగ డ్రైవర్లు కూడా ఉన్నారు కొంతమంది. కాకపోతే ఇట్లా ఉంటే మాత్రం ఇమీడియట్లీ యాక్షన్ తీసుకోవాలి.
యాక్షన్ తీసుకోవచ్చు సార్.
యాక్షన్
చెప్పమ్మా, నీ ఇబ్బంది ఏంటి చెప్పు.
సార్, ఫ్రీ బస్సులు పెట్టారు కానీ ఓకే, మాకు కడుపు కొట్టారు సార్. గవర్నమెంట్ అనేది మాకు కడుపు కొట్టింది.
మీకు ప్రభుత్వం కూడా మీకు ఆదాయం కల్పిస్తామని చెప్తుంది కదా.
ప్రభుత్వం గిట్లా మాకు ప్రభుత్వం గిట్లా ఒకటి ఆశ పెట్టింది.
అది వద్దు సార్ మాకు.
ఒక్క నిమిషం అన్న.
సార్, ఒక మాట నా మాట.
సార్, ఎలక్షన్ల ముంగట ప్రభుత్వం అనేది ఒకటి హామీ ఇచ్చింది. ఆ హామీ నెరవేర్చలే. ఆ హామీ నెరవేర్చలే. ఇంట్లో గిట్ల చె- పైసలు తీసుకుపోకుంటే ఇంట్లో లొల్లు అయినా గిట్లా ఫ్రీ బస్ అనేది ఆడోళ్ళకి వెళ్ళిపోతున్నారు. సంసారాలు కూలిపోతున్నాయి, సంసారాలు కూలిపోతున్నాయి. మళ్ళా చిన్న ప్రాబ్లం వచ్చినా గిట్లా మా- మా భార్యనే ఎవరైనా సరే, నా కుటుంబం అని కాదు, ఏ ఎన్ని ట- మిడిల్ క్లాస్ కుటుంబాల గిట్ల సత్యం అయితే సార్ ఈ ఫ్రీ బస్ వల్ల.
చిన్న ప్రాబ్లం వెళ్ళిపోతున్నారు.
Please like, share and subscribe.